నేను అటు వస్తున్నానమ్మా.
మొన్న చెప్పి క్లారిటీ చెప్పించినా కానీ మళ్ళీ అడుగుతుంది.
బాగున్నా పెద్దమ్మా? బాగున్నా భయ్? బాగున్నావా? కే సాబ్ కైసే హో?
బాగుండవు మావా?
ఏమా నమస్తే చెప్పమా.
పాపకు మ్యారేజ్ చేసినాం సార్, అది పుట్టపర్తి ఉండేది.
ఏమే
పెళ్లి కానుక రాలేదు సార్.
ఇంకా పెళ్ళి కాని కాదు,
మైనార్టీ.
మైనార్టీస్
అదే మైనార్టీది షాదీ ఇది ఇంకా ఎవరికి ఇవ్వలేదమ్మా. ఏప్రిల్ నుంచి ఇవ్వడమో ఏదో చేస్తారు. రిజిస్టర్ చేసుకున్నారా?
ఇంకా లేదు.
ఇంకా లేదు.
ఎందుకు మీరు మరి మీ సంఘంలోనో దీనిలోనో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి కదా.
ఆఫీస్లో పోతే ఇంకా ఇప్పుడే రిజిస్టర్ ఏం చేసుకోలేదు అని చెప్పాను.
ఎంట్రీస్ అయితే చేసుకుంటున్నారు కదా ఇది.
లేదన్న, మొన్న వచ్చింది నేను మున్సిపల్ ఆఫీస్ వచ్చింటే ఇది ఇంకా ఓపెన్ కాలేదు అంటున్నారు సార్ వాళ్ళు.
సరే మీరైతే ఆన్లైన్లో ఇది ఆఫ్లైన్లో చేసుకోండి అండి, సరేనా? రైట్. బాగున్నా? బాగున్నామ్మా? బాగున్నామ్మా? కే హీరో ఏం చదువుతున్నావు? ఏం చదువుతున్నావు? ఎక్కడా?
Ninth class.
Right. Ram Charan ఫ్యానా నువ్వు? నువ్వేం చేస్తున్నావు హీరో?
మాటలు రాదు.
మాటలు. పెన్షన్ వస్తుందా? మగ్గము డబ్బులు పడినాయా? బాగున్నానమ్మా. మనకు ఏం హీరో ఏం చదువుతున్నావు?
ఇదే ఇవన్నీ ముందర పెట్టుకున్నారు.
ఈ రోజుతో ముందుకు వచ్చినారనే.
ఆడ టాయిలెట్ ఉంటుంది, బాత్రూమ్
బాగున్నావునా? ఆరోగ్యం బాగుందా? బాగుందా?
వాళ్ళే మేము ఎత్తబడింది సార్, బాగాలేదు.
పెన్షన్ అంత వస్తుందా?
ఆయన వస్తారు.
వచ్చిన బాగున్నావా? బాగున్నా పెద్దమ్మా?
బాగుందా? మీరు బాగున్నారా?
బాగున్నాను. ఆరోగ్యం బాగుందా?
నాకు ఆ ఇండ్లు కట్టించల్లా, నేను పెట్టుకోవాలా.
ఏ ఇంట్లో ఏ ఇండ్లు కట్టించుకోవాలి?
అది ఐసింగ్ లోన్ పెట్టినా నువ్వు ఏమి ఈ కాలు ఒకటి
కాలువ వేపియాలా? ఉండేది ఇంత ఉంది, దీంట్లోకి వేస్తే ఇంకా పోతుంది అంతా.
బాగా వేసినారు.
వేసినారా?
అర్థం వేసాను, అక్కడ వేసి ఇక్కడ
అక్కడ వేసిన రసం
ఒక్క నిమిషం.
నీళ్ళు ఎట్లా పోతున్నాయి?
ఈ రోజు ఎట్లా పోయిందా?
కింద అటు సైడ్ డౌన్ పెట్టారు.
అక్కడ వేసిన.
అంటే ఎంక్రోచ్మెంట్ నుంచి తీసేసిండ్రు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండు. అంటే సగం కాలువ వేసినారా?
ఆ పక్క అట్లా ఆ పక్క
ఇప్పుడు చూసుకుంటా
అవును, ఆ నుంచి చూసినాను. ఈడ లేదా
ఇక్కడలే
సార్ వీళ్ళు అరే ఎంక్రోచ్మెంట్లు ఉన్నాయి కదా, వాళ్ళు అక్కడ నుంచి అట్లా వేసి ఆ పక్క తిప్పినట్లున్నారు. ఇంకా అటు ఇడిచిపెట్టినట్లు
అని ఈ నాలుగిండ్లకు లేవా?
అటు నుంచి 10 ఇండ్లు
మరి మీ నీళ్ళన్నీ ఎట్లా పంపిస్తున్నారు బయటికి?
తోటి పోతాండాయి వాళ్ళు.
అదే అవతటికి ఎట్లా పోతున్నాయి? పైపులు వేసుకున్నారా?
అయ్యి పైపులు పెట్టుకున్నాము. రైల్వే వాళ్ళు ఇప్పుడు కరెంటు వైర్లు వేసినారు, స్తంభాలని ఇది చేసి నీళ్ళు పోకూడదని అంటున్నారు.
నీళ్ళు పోకూడదు అంటున్నారు. ఈ రోజు వేసేసేయండి, ఈ రోజు వేసేస్తాను, వేస్తాంలే.
ఇది వేసుకోవాలా, లైట్ వెయ్యాలా,
ఒక్క నిమిషం.
ఎంక్రోచ్మెంట్
చెప్పినారు మా, ఉండేది 5 అడుగులు ఉంది. కరెంటు పోల్లు ఇవన్నీ ఎట్లా చేయాలనేది కూడా నేను చెప్పినాను. వాళ్ళు ఎస్టిమేట్ రాసిస్తారు, చేసిస్తే ఇంక అవన్నీ సర్వీసులు కట్టాలా. నువ్వు ఇన్లే ఆడా?
ఏం లేదు, ఐసింగ్లో అని చెప్పి కట్టించుకోవాలా, అది కట్టించుకోవాలా.
పెట్టినావా?
ఇంకా నేను పోయినా చింతలే.
ఏది అదే?
jagan jagan.
Right, వస్తాయిలే, దానికి డబ్బులు ఇస్తారులే, సరేనా? పోయిస్తున్నా.
కొంచెం ముందుకు వచ్చింది
ఈ టాయిలెట్స్ వచ్చింటాయా?
జరిగేసింది ఇది చాలా చిన్నగా అయిపోయింది.
బాగున్నా?
ఆ డ్రైనేజ్ ప్రాబ్లమ్ ఇది
ఎక్కడ ఏంది నా ఇంత చిన్నగా వచ్చి మీరు?
వాటర్ అక్కడ ఇడుస్తున్నాము,
బాగున్నావమ్మా?
వాటర్ ఆ పక్కకి ఇడుచుకున్నాము. రైల్వే వాళ్ళతో ప్రాబ్లం అయిపోతుంది.
రైల్వే వాళ్ళు ఒప్పుకోవటం లేదా? ఇది వేస్తారమ్మా, కానీ ఇంకా కొట్టేస్తారు. ఉండేది మళ్ళీ చిన్నగా అయిపోతుంది, ఉండేది 5 అడుగులు కూడా లేదే సందు.
మాకు నీళ్ళు అక్కడ ఇస్తే వాళ్ళు రైల్వే వాళ్ళు.
ఒకసారి రైల్వే వాళ్ళతో వీళ్ళకి ఇంకా ఫర్దర్గా ఇబ్బంది, ఎందుకంటే ఒకసారి ఎలక్ట్రిఫికేషన్
ఇది అటు వరకు వేయచ్చు సార్, వెనక పక్క పోదానికి. ఈ పక్క వీళ్ళు పోవాలంటే అటు వరకు ఇవన్నీ ఉంది ఉంది
నువ్వు అటు వరకు ఆల్రెడీ కాలం ఉంది కదా ఒకటి, ఈ రోజంతా కలిపేసేయండి అంతే కదా.
ఉంది సార్.
వీళ్ళు సపరేట్ సపరేట్ వేసుకోవాలి.
చేస్తారులేమ్మా. ఏమంటే ఇంకా చాలా చిన్నది ఉంది, ఆడ ఈడ పోయినాయంటే పడతారు, అది ఇది అంటే మీకే ఎక్కువ ఇబ్బంది అవుతుంది.
గొడవరన పెట్టేస్తే పైపులు వేసుకుంటాం.
గొడవరైనా పెట్టేస్తారులే. పోనా నెక్స్ట్. నమస్తే కేశవరెడ్డినా? గుడ్ మార్నింగ్ బాగున్నా హీరో? బాగున్నా ఈశ్వరేనా? ఈ మూలన వేసేయండి, రైల్వే గోడకు వారం పడేస్తే సరిపోతుంది.
ఇవి ఇట్లా తెచ్చి ఇట్లా బాగుంటుంది.
ఏం పెద్దమ్మా,
ఈ సందుకే తేవాలి.
స్థలం వచ్చి ఉంది సార్ నాకు. రూమ్ పెట్టుకుంటే నా పేరు మీద వేరే వాళ్ళకి వచ్చిందంట, నాకు ఇల్లు ఉంది.
నీకు స్థలం ఉంది, నీ సొంత స్థలంలో నువ్వు కట్టుకోవాలనుకుంటున్నావు అంతే కదా? దానికి ఏమన్నారు?
నా పేరు మీద వేరే వాళ్ళు తెచ్చుకున్నారు సార్.
ఎక్కడుంది నీకు స్థలం పెద్దమ్మా?
గుడిసెట్ కొట్టాలి సీనా అన్న ఇంటికాడ.
గూడ్సెట్ కొట్టాలా అంటే అది తెలుసులేమ్మా. ఇవి.
అది ఏమైందంటే నా కోర్టులో ఉన్నాయి కదా కొన్ని స్థలాలు, దాంట్లో టీడీపీ వాళ్ళు స్థలాలు తీసుకుని వాళ్ళు ఇలా ఆధార్ కార్డు.